ఆంధ్రప్రదేశ్లో ఎట్టకేలకు తల్లికి వందనం పథకంకి సంబంధించి డేట్స్ అయితే బయటకు రావడం జరిగింది. నిన్న జరిగిన కేబినెట్ మీటింగ్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి డేట్స్ అయితే ప్రకటించారన్నమాట. ఈ తల్లికి వందనం పథకం ద్వారా మనం చూసుకున్నట్లయితే మే ఇరవై ఒకటి నుంచి మే ఇరవై ఒకటి నుంచి ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక రోజు రెండు రోజులు అయితే వేరు, దాదాపు పద్నాలుగు రోజుల పాటు అయితే నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అయితే వారి ఖాతాలకు అయితే జమ చేస్తాం, తల్లుల ఖాతాలకు జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి మే ఇరవై ఒకటి నుంచి పద్నాలుగు రోజుల పాటు ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారన్నమాట. ఒక్కొక్క రోజు కొన్ని కొన్ని ప్రాంతాలకు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఈ పథకానికి సంబంధించి నిధులైతే విడుదలైతే కాబోతూ ఉన్నాయి. సో మనం చూసుకుంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఈ డబ్బులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. అందరికీ కూడా పద్నాలుగు రోజుల పాటు ఈ నిధులైతే విడుదలవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. దీనికోసం తొమ్మిది వేల కోట్లు అయితే సిద్ధం చేసుకోవడం కూడా జరిగిందనమాట. మే ఇరవై ఒకటి నుంచి పద్నాలుగు రోజుల పాటు ఈ డబ్బులు అయితే తల్లుల ఖాతాలకైతే జమ అయితే కాబోతున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం తల్లికి వందనం పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.